తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీల నాయకులకు జై విశ్వకర్మ. నేను మీ కొండోది నరసింహాచారి విశ్వకర్మ. అయితే తెలంగాణ రాష్ట్రంలో విచిత్రమైన రాజకీయాలు కనబడతా ఉన్నాయి. నాకు ఇంతో అంతో బుద్ధి తెలిసినప్పటి నుండి ఎన్టీ రామారావు రాజకీయం చూసినాం ఇంతో అంతో, తర్వాత చంద్రబాబు నాయుడు రాజకీయం చూసినాము, రాజశేఖర్ రెడ్డి రాజకీయం చూసినాం, కిరణ్ కుమార్ రెడ్డి రాజకీయం చూసినాం, రోశయ్య రాజకీయం చూసినాం. వీళ్ళందరూ ముఖ్యమంత్రులుగా చేసుకుంటూ వచ్చారు. అసెంబ్లీలో ఆవేశపడ్డది చూసినాం, ప్రజల తరపున మైకులు ఇరగొట్టింది చూసినాం కోపాలకు వచ్చి. కానీ భూతు పురాణం ఎక్కడ కూడా చూడలే. భూతు పురాణము ఎప్పుడు ప్రారంభమైంది అంటే కేసీఆర్తోని ప్రారంభమైంది. ఆ భూతు పురాణం కేసీఆర్తోని మొదలుకొంటే కొందరు యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు, సోషల్ మీడియా యూజ్ చేసే వాళ్ళు, సినిమాలలో కూడా వ్యాపించింది ఆ భూతు పురాణం. అది నిత్యావసర వస్తువులాగా, తెలంగాణ భాషలాగా అయిపోయింది భూతు పురాణం అంటే. ఉందాగా విమర్శించుకునేది, విమర్శలలో కూడా ఉందాగా ఉండేది, ఇట్లా భూతు పురాణం ఉండేది కాదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు నుంచి మొదలు పెడితే, తెలంగాణ ఉద్యమం అప్పటి నుంచి మొదలుకొంటే, తెలంగాణ రాష్ట్రం వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా భూతు పురాణమే. ఒక భారతదేశ ప్రధానమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడము, కేంద్ర మంత్రులను పట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడము, టీవీ ఛానల్ రిపోర్టర్లను, పేపర్ విలేకరులను ఏదన్నా ప్రశ్నిస్తే బూతులు మాట్లాడము, తను పెట్టిన బహిరంగ సభలల్లా ఎవరన్నా కార్యకర్తలు ఈలలు చేసినా, కొంచెం అరిచినా, ఏదన్నా క్వశ్చన్ చేసినా బూతు పురాణం ఎత్తుకోవడం, ఆయనతో పాటు వాళ్ళ కొడుకు, వీళ్ళని చూసి అందరు నేర్చుకున్నట్టుగా అయిపోయింది రాజకీయ నాయకులు. భూతు పురాణాలు మానుకొని ఉందాగా ఉంటే బాగుంటుంది. ఇక భూతు పురాణాలు అది పక్కన పెడితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇంకా మూడు నెలలు కూడా కంప్లీట్ కాలే. మార్చి మూడో తారీఖు వస్తే మూడు నెలలు కంప్లీట్ అవుతుంది అనుకుంటా.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేనిఫెస్టో ప్రకటించారు, ఆరు గ్యారంటీలు అన్నారు. సరే, ఏ ప్రభుత్వం ఏర్పడ్డా వాళ్ళు సెట్ కావడానికి వాళ్ళు దాంట్లో అసంతృప్తి నాయకులు ఉంటారు, మాకు పదవి రాలేదని, మాకు నామినేట్ పోస్టులు ఇవ్వలేరని. ప్రభుత్వంకు దగ్గర డబ్బులు ఉండాలి, ఆ డబ్బులు ఏ రకంగా సమకూర్చాలి, ఏ పథకం ఎప్పుడు ప్రారంభించాలి అనేది సర్దుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఆరు నెలలు కాలేదు, ఒక సంవత్సరం కాలేదు. ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత ఎవరికైనా సరే ఒక ఆరు నెలలు మనం సమయం ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారు వంద రోజుల్లో అన్నారు. టోటల్ మేనిఫెస్టోలో పెట్టిన హామీలు నెరవేర్చడానికి ఆరు నెలల నుంచి సంవత్సరం సమయం మనం ఇచ్చిన తర్వాత సంవత్సరం వరకు చెప్పిన మాట మీద లేకపోతే, నిలబడకపోతే అప్పుడు ప్రతిపక్షాలు రంగంలోకి దిగి నిలదీయాలి. ప్రభుత్వం ఏర్పడ్డ పదిహేను రోజుల నుంచే కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కంప్లీట్గా టీఆర్ఎస్ భజన చేయడము, రేవంత్ రెడ్డిని విమర్శించడము, రేవంత్ రెడ్డి ఇది చేస్తలేడు, అది చేస్తలేడు, ప్రజలు విరుచుకబడుతుర్రు, రకరకాలుగా తప్పుడు ప్రచారాలు చేయడం. ప్రభుత్వం ఏర్పడ్డది ఎప్పుడు, ప్రజలు విరుచుకపడ్డది ఎప్పుడు, ప్రజలు విమర్శించింది ఎప్పుడు? ఈ కాంగ్రెస్ వాళ్లకు తిప్పి కొట్టడానికి వస్తలేదు. వీళ్ళకు ప్రతిపక్ష పాత్ర సరిగా పోషించడం రాలేదు. ప్రతిపక్ష పాత్ర రేవంత్ రెడ్డి గారు లేకపోతే కాంగ్రెస్ పార్టీ రోజు ఉండేది కాదు. ఆయన ఆవేశంతో కార్యకర్తలకు మనోధైర్యాన్ని నింపుతూ, ఒక ఉత్సాహాన్ని నింపుతూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చిండు. అసలు బీజేపీ పార్టీ గెలవాలి నలభై నుంచి యాభై సీట్లు, కానీ వాళ్ళ చేతులారా వేసుకున్నారు. కవితను అరెస్ట్ చేస్తామని, ఇక జైల్లో పోతామని, జైలు కట్టినామని, జైల్లో రూమ్ నిర్మించినామని చెప్పి కవితను అరెస్ట్ చేయలేరు. తీరా టైంకు బండి సంజయ్ను మార్చి కిషన్ రెడ్డికి ఇచ్చిర్రు. టీఆర్ఎస్కు లొంగిర్రా, ఏం చేసిర్రా? బీజేపీని నమ్ముకొని బీజేపీలకు పోయిన వాళ్ళ పని సున్నా అయింది అక్కడ. తుక్కుగూడ సభ వరకు అసలు కాంగ్రెస్ పార్టీ అంత గ్రాప్ లేదు ప్రజలల్లో. కాంగ్రెస్ పార్టీ కోసము చర్చించుకున్న దాఖలాలు కూడా లేవు. బీజేపీ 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 అన్నారు. ఎప్పుడైతే బండి సంజయ్ను మార్చి కిషన్ రెడ్డికి అధ్యక్ష పదవి ఇచ్చిర్రో, బండి సంజయ్ను మార్చినా కిషన్ రెడ్డికి కాకుండా ఒక ఈటెల రాజేందర్కో, ఒక ధర్మపురి అరవింద్కో ఫైర్ బ్రాండ్ లీడర్లకు ఇస్తే పర్లేదు, బీజేపీ పార్టీ పుంజుకునేది. పోయి పోయి నిద్రమబ్బు ముఖము, నిద్రపోయినట్టు మాట్లాడము, టీఆర్ఎస్ వాళ్ళతోని కుమ్మక్కై ఉన్న వ్యక్తికి అధ్యక్ష పదవి ఇవ్వడం వలన బీజేపీ పార్టీ తుస్సుమని పడిపోయింది. ఒకటేసారి గ్రాఫ్ పడిపోయి కాంగ్రెస్ పార్టీ తుక్కుగూడ సభతోని ఒకటేసారి పుంజుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, లీడర్లు ఇప్పటికైనా సరే ప్రతిపక్ష పార్టీలు ఒక మీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మీకు నాయకుడు అయినటువంటి రేవంత్ రెడ్డి గారి మీద అవాకులు చెవాకులు పేలుతూ విమర్శిస్తూ ఉంటే మీరేం చేస్తూ ఉన్నారు? కౌంటర్లు ఇస్తలేరు. కేసీఆర్ గారు చేసిన అరాచకాలు ఇంతంత కావు. ఎక్కడికన్నా బీజేపీ నాయకులు కానీ కాంగ్రెస్ నాయకులు కానీ మీటింగ్ ఉందని వెళ్ళిన వెళ్తున్నామని చెప్పి బయలుదేరినా ప్రివెంటివ్ అరెస్ట్ అని చెప్పేసి వాళ్ళని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు. ఏ పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళిరో కూడా తెలియదు. ఎవరన్నా టీఆర్ఎస్ మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ వాళ్ళ ప్రాంతానికి వస్తుందంటే ప్రివెంటివ్ అరెస్ట్ అని చెప్పేసి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిర్రు. ఎవరన్నా ఆత్మహత్యలు చేసుకున్నారు పరామర్శించడానికి వెళ్తున్నాము అని చెప్పి ప్రతిపక్ష నాయకులు వెళ్ళడానికి బయలుదేరితే ముందస్తు హౌస్ అరెస్టులు, ప్రివెంటివ్ అరెస్టులు అని చెప్పేసి అరెస్టులు చేయడము. ఇంత అరాచకాలు చేసిండ్రు, భయభ్రాంతులకు గురి చేసిండ్రు. అయితే ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇవి చేస్తలేరు కాబట్టి ప్రతిపక్షాలకు చాతగాని వాళ్ళలాగా కనబడుతూ ఉన్నారు. మీరు కూడా ప్రివెంటివ్ అరెస్టులని, హౌస్ అరెస్టులని చేస్తే బాగుంటుంది. ఎక్కడన్నా బహిరంగ సభలు పెడుతున్నారు అంటే ముందస్తుగానే అరెస్ట్ చేయడం ఎంత ఘోరం. బండి సంజయ్ దర్వాజాలు పలగొట్టి కిటికీలు ఇరగొట్టి అరెస్ట్ చేసిర్రు. రేవంత్ రెడ్డి గారి దర్వాజాలు పలగొట్టి కిటికీలు ఇరగొట్టి బెడ్రూమ్లోకి చొరబడి అరెస్ట్ చేసిర్రు. ఇక ఇది ఇట్లా. ఇంకోటి ఏమొస్తలేదు ఈ కాంగ్రెస్ వాళ్ళకంటే, ఏదన్నా పథకాలు ప్రారంభించే ముందు బ్రహ్మాండంగా కార్యకర్తలకు పిలుపునిచ్చి పాలాభిషేకాలు చేపించే కార్యక్రమం పెట్టాలి. కేసీఆర్ ఇవే చేసేది. ఏదన్నా పథకం ప్రారంభమవుతుందంటే టీఆర్ఎస్ కార్యకర్తలు గ్రామ స్థాయి నుంచి కేసీఆర్ ఫోటో పెట్టి పాలాభిషేకాలు చేసేది, ఓ పెద్ద ఎత్తున ప్రచారం చేసేది, బ్యాండ్లు పటాకులు అట్లాంటివి నేర్చుకోవాలి టీఆర్ఎస్ వాళ్ళు. వీళ్ళు ఏమనుకుంటారు అంటే ప్రారంభించడం అయిపోయింది, ఒక దగ్గర ప్రారంభిస్తారు వదిలేస్తుర్రు. అది కాదు. నిన్న గ్యాసు ఐదు వందల సిలిండరు పథకాన్ని ప్రారంభించిర్రు.
కరెంటు రెండు వందల యూనిట్లు ఆ పథకాన్ని ప్రారంభించిర్రు. ఫస్ట్ మీరు గ్రామ స్థాయి, మండల స్థాయి, జిల్లా స్థాయి, నియోజకవర్గ స్థాయి కార్యకర్తలకు, ఎమ్మెల్యేలకు పిలుపునివ్వాలి. ఎక్కడికెక్కడ మీరు సోనియా గాంధీ ఫోటోకు పాలాభిషేకం చేపిస్తారా, రాహుల్ గాంధీ ఫోటోకు పాలాభిషేకం చేపిస్తారా, ప్రియాంక గాంధీ ఫోటోకి చేపిస్తారా, లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి ఫోటోకి చేపిస్తారా? పాలాభిషేకాల కార్యక్రమాలు, పటాకులు కాల్చే కార్యక్రమాలు నిర్వహించమని మీ కార్యకర్తలకు చెప్పాలి. అప్పుడు మీరు బ్రహ్మాండంగా సక్సెస్ అవుతారు. లేకపోతే వీళ్ళు ఒక్కటికి పదిసార్లు మీరు చేసే మంచి పనిని అది తప్పు తప్పు, అబద్ధం అబద్ధం అని చెప్పి దాన్ని నిజంగానే అబద్ధంగా నిరూపించే శక్తి కేటీఆర్, కేసీఆర్ వీళ్ళకు ఉన్నది. హరీష్ రావు గిట్ల వాళ్ళు దాంట్లో దిట్ట. కేసీఆర్ రెచ్చగొట్టినట్టుగా రేవంత్ రెడ్డి కార్యకర్తలను రెచ్చగొట్టి ఎక్కడ కూడా సంపలేడు. కేసీఆర్ గారు రెచ్చగొడితే చిన్న చిన్న యువకులు చనిపోయారు. తెలంగాణ రాష్ట్రం వస్తే బతుకులు బాగుపడతాయి, యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఎవ్వని బతుకు బాగుపడలే, కేసీఆర్ కుటుంబం బతుకు, ఆ టీఆర్ఎస్ ఎమ్మెల్యేల బతుకులు తప్ప. కాంగ్రెస్ పార్టీ ఇంకొక పని చేయవలసిన అవసరం కూడా ఉన్నది. అధికారంలోకి రాకముందుకు కాళేశ్వరం కుంభకోణము, ఈ కుంభకోణం, ఆ కుంభకోణం, దోసుక తిన్నారు, ఇది తిన్నారు, అది తిన్నారు అన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల మీద ఎంక్వైరీ చేపట్టి ఎవడెవడైతే కుంభకోణం చేసిండో వాళ్ళ దగ్గర అరెస్ట్ చేసి డబ్బులు రిటర్న్ లాగండి. ఇంకోటి ఏంటంటే ప్రభుత్వం అప్పులల్లో ఉంది, కేసీఆర్ అప్పుల పాలు చేసిపోయిండు, ప్రభుత్వం నడవడం కష్టం ఉంది అని చెప్పేసి అంటారు కొంతమంది నాయకులు. ఈటెల రాజేందర్ అన్న అంటే నాకు అభిమానమే, బీసీ నాయకుడు కాబట్టి. ఈటెల రాజేందర్ అన్న, నేను ఒక ఆర్థిక శాఖ మంత్రిగా చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టిన పథకాలు అమలు కావు, చెయ్యడం అసాధ్యము అంటూ ఉండు. సాధ్యము అని నేను చెప్తున్నా. ఎవరైనా ఛాలెంజ్కి వస్తామంటారండి, నేను చెప్పినట్టుగా కనుక మీరు తప్పకుండా పాటించినట్టయితే అంతకంటే ఇంకా పది పథకాలు ఎక్కువ ప్రారంభించి అమలు చేసి చూపెట్టవచ్చు. టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల దగ్గర ఎమ్మెల్యేలు కాకముందుకు వాళ్ళ ఆస్తులేంది, ఈరోజు వాళ్ళ ఆస్తులేంది, ఒక నెలకు వాళ్ళకి జీతం ఎంత వస్తుంది, మొత్తం వాళ్ళ పది సంవత్సరాల జీతం లెక్క వేస్తే ఎంత అవుతుంది, వాళ్ళకి ఏమన్నా బిజినెస్లు ఉన్నాయా, లేకపోతే ఈ ఫామ్ హౌస్లు వేల ఎకరాలు వందల ఎకరాల భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎంక్వైరీ చేసి ఆ భూములు గుంజుకొని ప్రభుత్వ భూములు ప్రభుత్వ డబ్బులతోని అరాచకాలు అక్రమాలు చేసి ఎవడెవడైతే కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా, బీజేపీ ఎమ్మెల్యే అయినా, టీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినా ఆ ఆస్తులు ఆక్రమించుకొని వేలం వేయండి. ఇసుక అమ్మిర్రు, వందల లారీల ఇసుక దందాలు నడిచినాయి సిరిసిల్ల ప్రాంతంలో, నేరెళ్లలో అయితే విపరీతంగా కొట్టిపిచ్చిర్రు వాళ్ళను.
సిరిసిల్ల ఏరియా నుంచి ఇసుక సప్లై, బాన్సువాడ దగ్గర చెట్లూరు దగ్గర నుంచి ఇసుక సప్లై, వందల వేల లారీలు మొత్తం కేసీఆర్ గారి చుట్టాలే ఈ దందాలు మొత్తం నడిపింది. ఇసుక దందా ఎవరెవరు చేసిర్రు, ఎంత డబ్బు అక్రమంగా సంపాదించిర్రో ఆ డబ్బు రికవరీ చెయ్యండి. చెరువులలో మట్టి అమ్మిర్రు. చరిత్రలో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ప్రభుత్వము చెరువులలో మట్టి అమ్మలేదు. కానీ మన తెలంగాణ రాష్ట్రం మనకు ఏర్పడ్డ తర్వాత టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్ పార్టీ లీడర్లు చెరువులలో మట్టి కూడా అమ్మిర్రు. గుట్టలకు చెట్లకు చెరువులలో పట్టాలున్నా, గుట్టలు పట్టాలున్నా, బిల్డింగ్ల జాగా పట్టాలున్నా రైతు బంధు పేరు మీద వందల ఎకరాలకు వేల ఎకరాలకు రైతు బంధు వేసిర్రు. వ్యవసాయం పండించే పొలాలకు మినాయించి మిగతా గుట్టలకు చెట్లకు రైతు బంధు ఎవరెవరికైతే వేసిర్రో ఆ డబ్బును మొత్తం రికవరీ చేయండి. సంక్షేమ పథకాలు ఎట్లా అమలు కావు? బ్రహ్మాండంగా అమలవుతాయి. ప్రభుత్వ భూములు కబ్జాలు పెట్టి హైదరాబాద్లో హైటెక్ సిటీ ఏరియాలో, సూరారం ఏరియాలో, కొంపల్లి ఏరియాలో ఎవడెవడైతే ప్రభుత్వ భూములు కబ్జాలు పెట్టి బిల్డింగులు కట్టి అమ్మిర్రో అవి మొత్తం రికవరీ చేయండి. పథకాలు ఏ రకంగా అమలు కావు? ఇవన్నీ మీరు రికవరీ చెయ్యకపోయినా, ప్రభుత్వ భూములు ఎవరు కబ్జా పెట్టినా కళ్ళు మూసుకొని ఊరుకున్నా, కాళేశ్వరం డబ్బులు అలా కుంభకోణం జరిగిందన్న వాస్తవం కావాలి, లేదా జరగకుండా మీరు అబండాలు వేసిందన్న వాస్తవం కావాలి. కుంభకోణం జరిగిందే వాస్తవం అయితే ఆ డబ్బులు రికవరీ చేయాలి. ఎవడెవడైతే ఆ కుంభకోణానికి పాల్పడ్డాడో వాళ్ళని తీసుకెళ్లి జైలు వేయాలి. లేదు కుంభకోణమే జరగలేదు అనుకుంటే మాది తప్పైంది, మమ్మల్ని క్షమించండి, మేము తప్పుడుగా కేసీఆర్ కుటుంబం పైన టీఆర్ఎస్ పార్టీ పైన అబండాలు వేసినామని చెప్పేసి క్షమాపణ కోరాలి. ఎన్ని కుంభకోణాలు జరిగినాయైతే జరిగినాయని అబండాలు వేసిర్రో అవి మొత్తం ఎంక్వైరీ చేయాలి. ఎవడెవడైతే కుంభకోణాలకు పాల్పడ్డాడో వాళ్ళ దగ్గర మొత్తం ఎంతైతే డబ్బు వాళ్ళు సంపాదించిర్రో ఆ డబ్బును మొత్తము లాక్కొని ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఏది నిజం? ఎందుకు భయపడుతుర్రు? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి మీరు భయపడుతుర్రు, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి వాళ్ళు కాళేశ్వరం ఏటీఎం, కాళేశ్వరం ఇట్లయింది, కేసీఆర్ కుటుంబం ఏటీఎంగా మారింది అని చెప్పేసి అమిత్ షా ఒక్కటికి పది సార్లు ఇరవై సార్లు తెలంగాణ రాష్ట్రానికి వచ్చి బహిరంగ సభలలో అంటాడు. ఎలాంటి చర్యలు లేవు. మరి కేంద్రంలో మీరు అధికారంలో ఉండి చర్యలు తీసుకోరు, రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోరు.
అంటే మీరు కూడా దొంగలేనా? మీరు వాళ్ళు అందరు లోపల లోపల కుమ్మక్కై మీది చూడడానికి తిట్టుకుందాం, లోపల కలిసి ఉందామని చెప్పేసి డ్రామాలు చేస్తున్నారా, లేకపోతే నిజంగానే కుంభకోణం జరిగిందా? ఫ్రీ బస్సు చేయడం వల్ల మహిళలు ఇబ్బంది అవుతుంది, బస్సులలో ఇరగబడిపోతున్నారు అది అని కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, ప్రతిపక్ష పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. మీ ఉద్దేశం, మీ వైఖరి ఏందో చెప్పండి. ఉచిత బస్సు ఉంచాలా వద్దా? ఏం చెయ్యాలి? సలహా ఇవ్వండి. ఉచిత బస్సు వద్దు, కాలేజ్ స్టూడెంట్స్కి మాత్రమే ఉచిత బస్సు సౌకర్యం కల్పించండి, లేకపోతే హాఫ్ టికెట్ పెట్టండి మహిళలకు, పురుషులకు ఫుల్ టికెట్ తీసుకోండి. తోచిన సలహాలు సూచనలు ఇవ్వండి. పిల్ల పుట్టగానే నడవదు. పిల్ల పుట్టిన తర్వాత ఆ పిల్ల గట్టిపడడానికి ఇప్పుడు మసాజ్ అంటారు. అప్పట్లో పిల్లలకు నూనె వేసి, కుసుమ నూనె వేసి రాసి నరాలు కాళ్ళు మాడ గట్టిపడే వరకు రాసేది. రాసిన తర్వాత బోల్ర పడతారు, బోల్ర పడ్డ తర్వాత అంబాడతారు, అంబాడిన తర్వాత నడుస్తారు గోడలు పట్టుకొని, తర్వాత తప్పటడుగులు వేస్తారు, తర్వాత గట్టిగా. ప్రభుత్వం కూడా నూతనంగా ఏర్పడ్డది. కొంతమంది మాట్లాడుతుర్రు టీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది కదా, వాళ్ళ మీదనే ఏడ్పెందుకు అని చెప్పేసి. కరెక్టే, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది కదా, ఏం చేసింది అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు కదా. యాభై సంవత్సరాల శుద్ధి ఎందుకు తీయాలి మరి టీఆర్ఎస్ వాళ్ళు? యాభై సంవత్సరాల క్రితము అప్పుడు ఏ అవసరాలు అయితే ఉండేనో ఆ అవసరాలకు తగ్గట్టుగానే పనిచేస్తుంది ఏ ప్రభుత్వం అయినా. ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పియట్ కార్లు ఉండే, అంబాసిడర్ కార్లు ఉండే. ముఖ్యమంత్రులు తిరగడానికి హెలికాప్టర్లలో తిరగలేరు, విమానాలలో తిరగలేరు, ఫార్చునర్ కార్లలో తిరగలేరు, పెద్ద పెద్ద కాన్వాయిలు పెట్టుకోలేరు. మామూలు బహిరంగ సభలు టెంట్లు వేసి పెట్టుకుంటుర్రు. ఇప్పుడు వాటర్ ప్రూఫ్ టెంట్లు వేసి పెడుతున్నారు బహిరంగ సభలు. అప్పుడు ల్యాండ్ ఫోన్లు ఉండే, తర్వాత సెల్ ఫోన్లు వచ్చినాయి, ఇప్పుడు స్క్రీన్ టచ్ వచ్చింది. అప్పట్లో ఇంతగానం కార్లు లేవు, ఇంతగానం లారీలు లేవు, ఇంతగానం రవాణా సౌకర్యం లేదు. అప్పుడున్న జనాలకు, అప్పుడున్న కార్లకు, అప్పుడున్న మోటార్ సైకిళ్లకు, అప్పుడున్న రోడ్లే సరిపోయినాయి. ఈ ఫ్లైఓవర్ ఇవి అవసరం లేకుండే అప్పుడు. అప్పుడున్న జనాలకు బట్టి బాయిలు ఉంటుండే. ఆ బాయిల నీళ్ళే బ్రహ్మాండంగా, చెరువులల్ల నీళ్లు, బాయిలల్ల నీళ్లు. అప్పుడు నల్లలు ఉన్నాయా? మేము ఇంటికి మీరు చేసింది కూడా ఏంలే. నల్లలు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే ప్రతి ఇంటికి నల్ల ఉన్నది, ప్రతి గ్రామంలో వాటర్ ట్యాంక్ ఉన్న చంద్రబాబు నాయుడు పీరియడ్ నుంచి.
పైపుల కలర్లు మార్చిర్రు. మిషన్ భగీరథ పేరు మీద బ్లాక్ కలర్ పైపులు పోయి బ్లూ కలర్ పైపులు వేసిర్రు. ఎందుకంటే మీకు డబ్బులు రావడానికి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, నిజంగానే మిషన్ భగీరథలో, మిషన్ కాకతీయలో, కాళేశ్వరం ప్రాజెక్టులో, గొల్ర స్కీమ్లో ఇవి అన్నిట్లల్లో స్కాములు జరిగినట్టుంటే, దోసుక తిన్నట్టుంటే ఖచ్చితంగా ఆ డబ్బులన్నీ రికవరీ చెయ్యాలి. ఎవడెవడైతే భూములు ఆక్రమించుకుర్రో, చెరువులు కుంటలు అవన్నీ ఆక్రమించి బిల్డింగులు కట్టుకున్నారో ఈడ్చుకుంటా తన్నుకుంటా వెళ్ళి జైల్లో నూకి ఆస్తులు వేలం వెయ్యాలి. తప్పకుండా సంక్షేమ పథకాలు బ్రహ్మాండంగా అమలవుతాయి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు దోసుక తిని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద మొత్తుకొని మళ్ళీ మనం అధికారంలోకి రాగానే మనం గదే దోసుక తినుడు పని పెడితే రాష్ట్రం అప్పులలోనే ఉంటుంది తప్ప సంక్షేమ పథకాలేమి అమలు కావు. వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కోటీశ్వరులు అవుతారు, మీరున్నప్పుడు మీరు కోటీశ్వరులు అవుతారు. ప్రభుత్వ సొమ్ము అంటే ప్రజల సొమ్మే. అక్రమంగా అన్యాయంగా ఎవ్వడు ప్రభుత్వ సొమ్ము దోసుకొని తిన్నా, లూటీ చేసి తిన్నా, అన్యాయంగా తిన్నా, అక్రమంగా తిన్నా, లంచాల రూపకంగా తిన్నా, ఏ రకంగా తిన్నా వాడి సొంత భార్యతో తప్పు చేయించి డబ్బు సంపాదించినట్టే లెక్క. కష్టపడి చెమటోడ్చి నీతి నిజాయితీగా సంపాదించిన ఉంది సరి అయిన సంపాదన ఎవడైనా సరే. ప్రభుత్వ ఆస్తులు కబ్జాలు పెట్టి, ప్రభుత్వ భూములు కబ్జాలు పెట్టి, ప్రభుత్వ డబ్బు ఎవడైతే అన్యాయంగా అక్రమంగా తింటాడో వాని బతుకు గంతే. ఒక ప్రభుత్వ అధికారి యాభై వేల రూపాయల లంచం తీసుకుంటే, ఇరవై వేల రూపాయల లంచం తీసుకుంటే ఆ సంస్థకు పట్టించి అరెస్ట్ చేపిస్తారు. ఎమ్మెల్యే లంచం తీసుకుంటే కూడా లంచం తీసుకునేటప్పుడు దొరికితే ఆ ఎమ్మెల్యేని కూడా సస్పెండ్ చేయాలి, ఆ ఎమ్మెల్యే పదవిలో నుండి ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేయాలి. ఒక మంత్రి కూడా ఎవరి దగ్గర లంచం తీసుకుంటే ఆ లంచము తీసుకునేటప్పుడు దొరకబడితే ఆ మంత్రులను ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఎంపీ అయినా కేంద్ర మంత్రి అయినా వాళ్ళను కూడా అరెస్ట్ చేసి జైల్లో నూకాలి. ప్రభుత్వ అధికారులకు ఒక రూల్సు, ఎమ్మెల్యేలకు ఎంపీలకు ఒక రూల్సు. వీళ్ళు ఎన్ని లంచాలైనా తినొచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులు చిన్న లంచం తింటే దాన్ని పెద్ద పెద్ద టీవీలలో, పేపర్లలో ఇంత పెద్ద హెడ్డింగ్, బ్రేకింగ్ న్యూస్ అని చెప్పే చేస్తారు. ఎవడు లంచాలు తిన్నా, ఎవడు ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తులు కబ్జాలు పెట్టి ప్రభుత్వ సొమ్ము కాజేసినా వాడిని కూడా అరెస్ట్ చేయాలి, వానిపైన కూడా చర్యలు తీసుకోవాలి, వాడిని కూడా జైల్లో నూకాలి.
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వాళ్లకు అవకాశం ఇవ్వాలి. ఎవరు అధికారంలో ఉన్నా కేసీఆర్కు తొమ్మిది సంవత్సరాల అధికారంలో వస్తే తొమ్మిది సంవత్సరాల అవకాశం ఇచ్చారు. కేసీఆర్ మేనిఫెస్టోలో పెట్టిన అన్ని అమలు చేసిండా? ఎవరన్నా చర్చకు వస్తామంటే కూర్చుందాం. కేసీఆర్ మేనిఫెస్టో రెండు సార్లు ఉంటుంది కదా, రెండు వేల పద్నాలుగులో ఒక్కసారి, రెండు వేల పంతొమ్మిదిలో ఒక్కసారి, రెండు మేనిఫెస్టోల మీద చర్చకు కూర్చుందాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టో మీద చర్చకు కూర్చుందాం. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో ఒక్కటి కూడా లేకుండా అన్ని అమలు చేసినామంటే రేవంత్ రెడ్డి గారు రేపే రాజీనామా చేస్తారు. చెయ్యకపోతే రేవంత్ రెడ్డి గారిని అమలు చెయ్యకమని కాదు, రేవంత్ రెడ్డి గారు కూడా చెయ్యాలి. రేవంత్ రెడ్డి గారికి సమయం ఇవ్వాలి. ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం టైం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇంకా కొత్త కొత్త పథకాలు కూడా అమలు చేస్తారు, కొత్త కొత్త స్కీములు కూడా పెడతారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన ఆలోచనలు ఇస్తారు, ఆలోచనలు, సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. రాజశేఖర్ రెడ్డి నూట ఎనిమిది అంబులెన్స్ ఆరోగ్యశ్రీ పెట్టినప్పుడు బ్రహ్మాండమైన ఆలోచన అది. అట్లా ఇంకా వేరే వేరే పథకాలు పెట్టడానికి కూడా మంచి మంచి ఆలోచనలు రేవంత్ రెడ్డి గారికి ఇస్తారు. రేవంత్ రెడ్డి గారు కూడా అమలు చేస్తారు. చెయ్యనప్పుడు సంవత్సరం తర్వాత అప్పుడు యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళు కానీ, టీవీ ఛానళ్ళ వాళ్ళు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ తప్పకుండా నిలదీయవలసిన అవసరం ఉంటుంది. అప్పటి వరకు ఊరికే పాడిందే వాడెరా పాస్వాన్ల ఏమో అన్నట్టు ఊరికే ఒలరిందే ఒలరొద్దు. పొద్దున్న లేస్తే కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళ వాళ్ళకి ఏం పని లేదు, ఏం లేదు. రేవంత్ రెడ్డి గారిని తిట్టుడు, కేసీఆర్ను మెచ్చుకోడు. రేవంత్ రెడ్డి గారిని తిట్టుడు, కేసీఆర్ను మెచ్చుకోడు. ఈ ప్రతిపక్ష నాయకులకు కూడా ఏం పని లేదు. మీరు నెక్స్ట్ మేము ఏమేం తప్పులు చేసినాం, మేము ఎందుకు ఓడిపోయినాం, నెక్స్ట్ మేము వచ్చే ఐదేళ్ల తర్వాత ఏ రకంగా అధికారంలోకి రావాలి అని చెప్పేసి ఆలోచన ఉండాలి. ఒకడు ఆరు నెలల ప్రభుత్వం కూలిపోతుందని, ఒకడు మీ దాంట్లో మీకే సఖ్యత లేదని, వాళ్ళ దాంట్లో వాళ్ళకి సఖ్యత లేకపోతే మీదేం పోయింది, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, కూర్చుంటారు, చేస్తారు. ఒకడు అంటాడు మీరు ప్రతిదానికి ఢిల్లీకి పోవాలి. ఎస్, వాళ్ళకి ఢిల్లీకి పోయిన అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఢిల్లీకి పోయిన సోనియా గాంధీ, రాహుల్ గాంధీ టైం ఇచ్చి మాట్లాడతాడు. ఈడ తెలంగాణలో ఉన్న ముఖ్యమంత్రి మంత్రులకు, ఎమ్మెల్యేలకు ఎన్నిసార్లు టైం ఇచ్చిండు? ఐదేళ్లలో ఒక్కసారి కూడా టైం ఇచ్చేది కాదు మీకు. వాళ్ళకి అడిగితే ఢిల్లీలో టైం దొరుకుతుంది అని తెలంగాణలో ఉన్నటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు టైం ఇచ్చిండు మీకు? గేట్ల దాకా పోయి వాపస్ వచ్చిర్రు, ఆ దర్వాజా కాడ పానసరం పోయి వాపస్ వచ్చిర్రు మీరు. ఏ రోజు టైం ఇవ్వలే. వాళ్ళకి ఢిల్లీకి పోయిన టైం దొరుకుతుంది కానీ మీకు ఇక్కడ ఉండి కేసీఆర్, కేటీఆర్ టైం ఇవ్వలేరు. అది గ్రహించుకోండి. ఏదో కేసీఆర్ మెచ్చుకోవాలి, కేటీఆర్ మెచ్చుకోవాలి, హరీష్ రావు మెచ్చుకోవాలని చెప్పేసి డంబాచారం కొట్టకండి.
నోరు మూసుకొని ఉండి జనాలకు సేవ చేయండి, నియోజకవర్గాలలో తిరగండి, సేవా కార్యక్రమాలు చేయండి. ఎవరన్నా బీదోళ్ళు చనిపోతే మీ పరంగా ఆర్థిక సాయం చేయండి. ఎవడైతే ఎమ్మెల్యేకి నిలబడాలనుకుంటున్నారో ఈరోజు ఓడిపోయారు కదా, మేము మీకు సేవ చేయలేకపోయినా మీ ఐదేళ్ళు సేవ చేస్తామని చెప్పి ట్రస్టులు పెట్టండి, పెట్టి సేవలు అందించండి. ఐదేళ్ల తర్వాత ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారు. కానీ ఊరికే రేవంత్ రెడ్డి గారిని తిడితే మంచిగా ఉండదు. భాష రేవంత్ రెడ్డి గారైనా మార్చుకోవాలి, కాంగ్రెస్ పార్టీ మంత్రులైనా మార్చుకోవాలి, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా మార్చుకోవాలి. ఉందాగా మాట్లాడడం నేర్చుకోండి, ఉందాగా ఉండడం నేర్చుకోండి. లేకపోతే కొన్ని రోజుల తర్వాత తెలంగాణ భాష యాస అంటే తిట్టడమే అన్నట్టు అయిపోతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రేవంత్ రెడ్డి గారిని ఏమన్నా అంటే ఖండించడం నేర్చుకోండి. ఊరికే ఫోటోలకు ఫోజులు కొట్టుకుంటా ఫంక్షన్లలో తిరుగుడు, పెళ్ళిళ్ళకి తిరుగుడు, బర్త్డేలకు తిరుగుడు, మ్యారేజ్ డేలకు తిరుగుడు, గుళ్ళకాడికి తిరుగుడు, విగ్రహ ప్రతిష్టలకు తిరుగుడు, ఇవి దిగి ఫోటోలు ఫోజులు కొట్టుకుంటా గ్రూప్లలో పెట్టుకోవడము, టీవీ ఛానల్లో లేపించుకోవడము, పేపర్లలో లేపించుకోవడం మానుకొని ప్రతిపక్ష నాయకులు మా ముఖ్యమంత్రి మీద ఏ రకమైన అభండాలు వేస్తున్నారు, దాన్ని ఏ రకంగా మేము ఖండించాలి అనేది నేర్చుకొని ఖండిస్తూ సేవా కార్యక్రమాలు అందిస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, తప్పకుండా రేవంత్ రెడ్డి గారు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మాట మాట్లాడితే టీఆర్ఎస్ వాళ్ళు ఫోర్ ట్వంటీ నాలుగు వందల ఇరవై హామీలు అంటారు. మీ ముఖాలకెన్నడన్నా ఛాలెంజ్ విసిరిర్రా? నాలుగు వందల ఇరవై హామీలు చూపించకపోతే ఎట్లా, ఏం చేయాలి మిమ్మల్ని అనే రోజన్నా ఛాలెంజ్ విసిరిరా? హామీలు నాలుగు వందల ఇరవై కంటే తక్కువ నన్ను ఉంటాయి, నాలుగు వందల ఇరవై కంటే ఎక్కువ నన్ను ఉంటాయి. వాళ్ళు అదొక జైలుకు సంబంధించిన కోడ్ కాబట్టి, ఒక దొంగకు సంబంధించిన బ్రాండ్ కాబట్టి ఫోర్ ట్వంటీ వీడు అంటారు కాబట్టి దాన్ని పట్టుకొని ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ అంటే మీకు ఛాలెంజ్ విసిరే ముఖాలు కూడా లేవు. పదవులల్లో కునుకంగానే అయిపోదు, పదవులు రాగానే. ఈరోజు మీకు పదవులు వచ్చినాయంటే ఒకటే ఒక తప్పు బీజేపీ వాళ్ళు వాళ్ళ చేతులారా చేసుకోవడం, రేవంత్ రెడ్డి గారు దూకుడు ప్రదర్శించడం వల్ల కాంగ్రెస్ పార్టీ నమ్మిర్రు. మీరు గతంలో రాజశేఖర రెడ్డి పీరియడ్లో మంత్రులుగా ఉన్న వాళ్ళు పార్టీ ఓడిపోయిన తర్వాత ఏ రోజు ప్రజలల్లో తిరగలేరు, అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఈరోజు పదవులు రాగానే మళ్ళీ పదవులల్లో కునుకుతా ఉన్నారు. పదవులల్లో కునకడమే కాదు, ఖండించడం నేర్చుకోండి, ప్రజలకు సేవ చేయడం నేర్చుకోండి, కార్యకర్తలకు భరోసాని ఇవ్వడం నేర్చుకోండి, కార్యకర్తలు ఫోన్లు చేస్తే లిఫ్ట్ చేయడం నేర్చుకోండి. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను కాదు, బీజేపీ పార్టీ కార్యకర్తను కాదు, టీఆర్ఎస్ కాదు. నేను ఒక మీడియా జర్నలిస్టును అనుకోండి, లేకపోతే ప్రజా సేవకుణ్ణి అనుకోండి.
పదవులులో ఉండి ఆ పదవులు అనుభవించడమే గొప్ప కాదు, ఆ పదవులకు వన్నె తేవడం గొప్ప. కేసీఆర్ గారు ఇచ్చి మాట తప్పిన హామీలు ఎన్నో ఉన్నాయి. ఆ రోజు మీకు తిప్పి కొట్టడం రాలేదు, ప్రశ్నించడం రాలే. ఆ రోజు కూడా వాళ్ళు నోరేసుకొని అది చేయంగానే, అరెస్ట్ చేయంగానే సపరేట్ ఊరుకున్నారు, ఏడబెట్టుకుంటాం వీళ్ళతోనే. రేవంత్ రెడ్డి గారు కూడా ఎవరెవరైతే అవాకులు చెవాకులు పేలుతా ఉన్నారో ఊరుకుండే ప్రసక్తి లేదు. ఎందుకంటే మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు పెద్ద మనిషి. మిమ్మల్ని ఎవ్వరూ బండ బూతులు తిట్టినా, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడినా ఇమీడియట్లీ పోలీస్ స్టేషన్లో నూకండి వాళ్ళను, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రేపు పొద్దుగాల కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చి ఆయన ముఖ్యమంత్రి ఉన్నా ఆయనను తిట్టినా ఆయన కూడా ఊరుకుండొద్దు, ఆయన కూడా అదే పని చేయాలి. ఈ తిట్టడం అనే సంస్కృతి మంచిది కాదు, మంచి పద్ధతి కాదు. మొన్న గ్యాదర్ కిషోర్ నల్గొండలో సభ పెట్టిన రోజు ఎంత గలీజ్ మాటలు, ఎంత బూతు మాటలు అంటే రేవంత్ రెడ్డి గారిని తిట్టుడు. ఆ మాటలు రేవంత్ రెడ్డి గారు విన్నరో లేదో, మరి మంత్రులు విన్నరో లేదో, కావాలంటే నేను పంపిస్తా. శంకర్ది యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆయన ఛానల్లో మాట్లాడిండు, లోగో పెడితే శంకర్ క్వశ్చన్లు చేస్తే. మంచి సంస్కృతి కాదు రాజకీయ నాయకులు తిట్టుకోవడం. ఉందాగా విమర్శలు చేసుకోండి, ఉందాగా ఉండండి అని చెప్పి తెలియజేస్తూ, మీకు చెప్పేటంత పెద్దవాడిని కాకుండొచ్చు, కానీ ఆ భాష ఆ తీరు చూస్తే బాగా అనిపిస్తలేదు కాబట్టి నేను చెప్తున్నాను. చాలా రోజుల నుంచి చూస్తున్నాను, చూసి మనసు ఊరుకుండలేక ఆగలేక ఈరోజు చెప్పవలసి వచ్చింది. దీన్ని చూసి మారాలని చెప్పేసి తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ, జై బీసీ, జై జై బీసీ.